Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, మేమేమే ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మరి నైనా ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మరి మేము ఈ దినం ప్రభా సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనంలో ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు కావాల్సినటువంటి జ్ఞానము దయచేయండి, మీ ఆత్మ సహాయం దయచేయండి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనములు. చేతిలో చెయ్యి వేయువారితోనూ అప్పులకు పూటబడువారితోనూ చేరకుము. చెల్లించుటకు నీ యొద్ద ఏమీయూ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోనేలా? నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నువ్వు తీసివేయకూడదు. తన పనిలో నిపుణత గలవాని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం, చేతిలో చెయ్యి వేయువారితోనూ అప్పులకు పూటబడువారితోనూ చేరకుమని చెప్తుంది. ఈ వచనం ఆర్థికపరమైన జ్ఞానం గురించి ఒక కీలకమైన హెచ్చరికను ఇస్తా ఉంది. ఇతరుల అప్పులకు హామీగా ఉండటం లేదా పూటపడటం వల్ల కలిగే ప్రమాదాల గురించి చాలా స్పష్టంగా బోధిస్తుంది. చేతిలో చెయ్యి వెయ్యి వారితోనూ అనేది ఒక ఒప్పందాన్ని, ముఖ్యంగా రుణ ఒప్పందాన్ని ధృవీకరించే సాంప్రదాయక పద్ధతిని సూచిస్తుంది. అప్పులకు పూటపడు వారితోనూ చేరకుము అంటే మరొక వ్యక్తి తీసుకున్న రుణానికి మీరు వ్యక్తిగతంగా బాధ్యత వహించవద్దు. ఈ ఉపదేశం వెనక ఉన్న ఆలోచన ఏమిటంటే, ఒకరి ఆర్థిక స్థిరత్వం మరొకరి అప్పుల వల్ల ప్రమాదంలో పడకూడదు. రుణగ్రహస్థుడు తన అప్పులను తిరిగి చెల్లించకపోతే ఆ భారం హామీదారుపై పడుతుంది. అది హామీదారుని ఆర్థికంగా దివాలా తీయడానికి లేదా తీవ్ర ఇబ్బందులో పడటానికి దారి తీయవచ్చు. ఈ వచనం తెలివైన ఆర్థిక నిర్వహణ, వ్యక్తిగత బాధ్యత మరియు అనవసరమైన ఆర్థిక ప్రమాదాలను నివారించడం గురించి బోధిస్తా ఉంది. ఈ ఆర్థిక వివేకం గురించి కొత్త నిబంధన కూడా సెలవిస్తా ఉంది. అయితే అది వేరే సందర్భంలో అండి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పౌలు ఇలా అంటాడు, ఒకనికొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరే విషయములోనూ ఎవరికిని ఏమి అప్పుపడి ఉండకుడి. ఈ వచనం మనం ప్రేమనే రుణాన్ని ఎప్పుడు కలిగి ఉండాలని చెబుతూనే ఆర్థికపరమైన రుణాల విషయం జాగ్రత్త వహించాలని సూచిస్తుంది. కాబట్టి ఈ వచనంలోని ప్రత్యక్ష హెచ్చరిక వ్యక్తిగత ఆర్థిక సురక్షితత్వాన్ని నొక్కి చెబుతుంది. అయితే రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిది వచనం సాధారణంగా రుణాల పట్ల ఒక జాగ్రత్త వైఖరిని మరియు ప్రేమని అత్యున్నత బాధ్యతను గుర్తు చేస్తూ ఉంది. ఇతరుల అప్పులకు పూటపడడం ద్వారా అనవసరమైన ఆర్థిక భారాన్ని మోసుకోవడం మోసుకోకుండా ఉండటం దైవిక జ్ఞానం యొక్క భాగం. ఇప్పుడు ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. చెల్లించుటకు నీ యొద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోనేలా. ఈ అధ్యాయంలో ఇరవై ఆరో వచనం, ఇరవై ఏడో వచనం రెండూ కూడా కలిపి చదువుకోవాలి. కలిపి చదువుకుంటే అర్థమవుతుంది. అయితే ఈ వచనం కూడా ఆర్థిక బాధ్యత లేకపోవడం వలన కలిగే నష్టాన్ని హెచ్చరిస్తూ ఉంది. మనం ఇతరుల అప్పులకు పూట పడకూడదని సామెతలు ఇరవై రెండు ఇరవై ఆరులో చదువుకున్నాం కదా. అయితే ఈ వచనం ఒక వ్యక్తి తన అప్పులను తీర్చలేకపోతే అతని వద్ద ఉన్న అతి కొద్ది ఆస్తులు కూడా కోల్పోవాల్సి వస్తుందని ఈ వచనం యొక్క భావం. నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోనేలన్న వాక్యంతో పరుపు అనేది ఒక పేదవాడికి ఉండే అత్యంత కనీస సౌకర్యం లేదా చివరి ఆస్తి అనుకోవచ్చు. దాన్ని కూడా తీసివేయడం అంటే వ్యక్తి అన్నిటిని కోల్పోయి పూర్తిగా దివాలా తీయడం లేదా నిస్సహాయ స్థితిలో పడిపోవడం. ఈ మాటలు పూట పడిన వ్యక్తి లేదా అప్పులు తీర్చలేని వ్యక్తికి కలిగే అత్యంత దయనీయమైన పరిస్థితిని సూచిస్తూ ఉన్నాయి. ఆర్థిక బాధ్యత లేకపోవడం లేదా అనవసరమైన ఆర్థిక హామీలు ఇవ్వడం వలన కలిగే తీవ్రమైన పరిణామాల గురించి ఈ వచనం గట్టిగా హెచ్చరిస్తుంది. ఇది ఆర్థికంగా వివేకంతో వ్యవహరించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతా ఉంది. ఈ ఆర్థిక వివేకం కొత్త నిబంధనలోని సూత్రాలకు కూడా పరోక్షంగా వర్తిస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిది వచనంలో పౌలు అంటాడు, మనకు అన్న వస్త్రములు ఉంటే వాటితో తృప్తి పడదాం. ఈ వచనం ఆర్థిక విషయాలలో సంతృప్తి మరియు ఆశలేనితనం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తా ఉంది. మరి సామెతలు ఇరవై రెండు ఇరవై ఏడులో ఉన్నట్టుగా అనవసరమైన అప్పులు లేదా పూటపడటం వల్ల కలిగే ఆర్థిక ఇబ్బంది నివారించడం ద్వారా ఒక వ్యక్తి కనీస అవసరాలతో తృప్తిపడే జీవితాన్ని గడపగలడు. దైవిక జ్ఞానం కేవలం ఆధ్యాత్మిక విషయాలకే పరిమితం కాదు. ఆర్థికంగా బాధ్యతాయుతంగా జీవించటాన్ని కూడా మనకు మార్గాన్ని నిర్దేశిస్తుంది. తద్వారా మనం అనవసరమైన కష్టాలను నివారించవచ్చు. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నువ్వు తీసివేయకూడదు. హల్లెలూయా. ఈ వచనం పూర్వీకులు నిర్దేశించిన హద్దులను గౌరవించటం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతా ఉంది.
అంతేకాదు, కేవలం భౌగోళిక సరిహద్దుల గురించే కాకుండా విస్తృతమైన ఆధ్యాత్మిక, నైతిక మరియు సామాజిక హద్దుల గురించి కూడా మాట్లాడుతుంది. పొలిమేర రాయి అనేది ప్రాచీన కాలంలో భూముల సరిహద్దులను గుర్తించటానికి ఉపయోగించే ఒక గుర్తు. దాన్ని తీసివేయడం అంటే ఇతరుల ఆస్తిని అక్రమంగా ఆక్రమించుకోవడంగా లేదా దొంగతనంగా పరిగణించబడుతుంది. అయితే ఈ యొక్క వాక్యం కేవలం ఆస్తి హక్కుల గురించి మాత్రమే కాదు, ఇది పూర్వీకుల నుండి సంక్రమించిన విలువలు, సాంప్రదాయాలు, నైతిక సూత్రాలు మరియు దైవిక ఆజ్ఞల వంటి హద్దులను కూడా సూచిస్తుంది. వాటిని తొలగించడం లేదా విస్మరించడం సమాజంలో అన్యాయానికి, గందరగోళానికి దారితీస్తుంది. ఇది స్థాపించబడిన క్రమాన్ని, న్యాయాన్ని మరియు నీతిని గౌరవించాలని దైవిక ఆదేశాన్ని తెలియజేస్తుంది. ఈ వచనం మన గతించిన తరం యొక్క జ్ఞానాన్ని మరియు వారు నిర్దేశించిన సరైన మార్గాలను విస్మరించకూడదని బోధిస్తుంది. ఈ సూత్రాన్ని కొత్త నిబంధనలు కూడా ధృవీకరిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడు వచనం ఇలా రాయబడి ఉంది: మీ నాయకులకు లోబడి ఉండుడి, వారికి విధేయులై ఉండుడి, వారు మీ ఆత్మల కొరకు కనిపెట్టుచు లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నారు గనుక మీరు విధేయులై ఉండుడి. ఈ వచనం అధికారాన్ని మరియు మార్గదర్శకత్వాన్ని గౌరవించమని మనకు బోధిస్తుంది. ఇది పూర్వీకులు లేదా స్థాపింపబడిన వ్యవస్థను నిర్దేశించిన హద్దులను గౌరవించడం లాంటిది. సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఉన్నట్టుగా కొత్త నిబంధన కూడా అనాదిగా ఉన్న జ్ఞానాన్ని, నిబంధనలను మరియు క్రమాలను గౌరవించాలని సూచిస్తుంది. వాటిని తొలగించడం వల్ల కలిగే నష్టాల గురించి ఇది పరోక్షంగా హెచ్చరిస్తుంది మరియు స్థిరమైన నీతివంతమైన జీవితానికి అనవసరమైన క్రమాన్ని కాపాడుకోవాలని ప్రోత్సహిస్తూ ఉంటున్నది. మరి ఇప్పుడు చివరి వచనం, ఇరవై రెండో అధ్యాయం యొక్క చివరి వచనం ఈరోజు చదువుకోబోతున్నాం. ఇరవై తొమ్మిదో వచనం చదువుదాం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుట నిలుచును. ఎంత చక్కని వాక్యం కదా. ఈ వచనం కఠోర శ్రమ, నిపుణత మరియు శ్రద్ధ యొక్క ప్రాముఖ్యతను చాలా నొక్కి చెబుతా ఉంది. ఒక వ్యక్తి తన పనిలో అసాధారణమైన నైపుణ్యాన్ని మరి శ్రద్ధను ప్రదర్శిస్తే అతనికి ఉన్నత స్థాయిలలో గుర్తింపు లభిస్తుందని తెలియజేస్తుంది. తన పనిలో నిపుణత గల వారిని అంటే ఏ పని చేసినా దాన్ని అత్యున్నత ప్రమాణాలతో, నైపుణ్యంతో, అంకిత భావంతో చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజులతో నిలుచునని చెప్పబడింది. రాజుల ఎదుట నిలుచును అంటే అతనికి ఉన్నతమైన అధికారాలు, నాయకులు లేదా ప్రభావవంతమైన వ్యక్తుల దృష్టి పడుతుంది మరియు వారికి సేవ చేసే అవకాశం లభిస్తుంది. ఇది సామాజిక స్థాయి లేదా పుట్టుకతో సంబంధం లేకుండా వ్యక్తిగత నైపుణ్యం మరియు శ్రమకు లభించే గుర్తింపును సూచిస్తుంది. ఈ వచనం మనం ఏ పని చేసినా దాన్ని శ్రద్ధగా, నైపుణ్యంతో చేయాలని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే అలాంటి కృషికి తప్పకుండా తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ సూత్రం కొత్త నిబంధనలో కూడా ప్రతిధ్వనిస్తా ఉంది. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనంలో మనం ఈ మాటలు చూడగలుగుతాం. మీరు దేనిని చేసినను మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. దీనికి ప్రతిఫలంగా ప్రభు వలన స్వాస్థ్యమును బహుమానం పొందుదురని ఎరుగుదురు. మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులు అంటాడు. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై తొమ్మిదిలో ఉన్నట్టుగా కొలస్సీలు కూడా మనం చేసే పనిలో శ్రేష్టత, నిబద్ధతను చూపించాలని బోధిస్తుంది. మన శ్రమను మనుషుల కోసం కాకుండా ప్రభు కోసం చేస్తే ఆయన నుండి ప్రతిఫలం లభిస్తుంది కొత్త నిబంధన చెబుతుంది. ఈ ప్రతిఫలం లౌకిక గుర్తింపు లేదా దైవిక ఆశీర్వాదం కావచ్చు, లేదా రెండు కూడా నిపుణత మరియు కష్టపడే స్వభావానికి విలువను ఇస్తాయి. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు తండ్రి మేము సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనాల ద్వారా తండ్రి మీరు మాకు నేర్పిన అమూల్యమైన జ్ఞానానికే మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నేర్చుకోవడానికి కృపనిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. మా జీవితంలో వివిధ రంగాలలో మేము ఎలా జీవించాలో మీరు చాలా స్పష్టంగా తెలియజేశారు తండ్రి. మరి ఈ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో మీరు అప్పులకు పూటపడడం వల్ల కలిగే ప్రమాదాల గురించి మమ్మల్ని హెచ్చరించారు. ప్రభా, మేము ఆర్థిక విషయాల్లో జ్ఞానంగా బాధ్యతాయుతంగా వివరించడానికి మాకు సహాయం చేయండి. అనవసరమైన ఆర్థిక భారాన్ని మోసుకోకుండా లేదా ఇతరులకు అప్పులకు హామీ ఉండి మాకు మా కుటుంబాలకు ఇబ్బందులు తెచ్చుకున్న వాళ్ళని కాపాడండి. ఆర్థిక స్వాతంత్రం కలిగి మీ చిత్తానికి అనుగుణంగా జీవించేలా మాకు దయచేయండి. సామెతల గ్రంథం ఇరవై రెండో ఇరవై ఎనిమిది వచనంలో నీ పితరులు చేసిన పురాతనమైన పొలిమేర రాతిని నువ్వు తీసివేయకూడదని మీరు సెలవిచ్చారు. తండ్రి, తరతరాలుగా మీ వాక్యం ద్వారా నిర్దేశించబడిన నైతిక, ఆధ్యాత్మిక మరియు సామాజిక హద్దులను, విలువలను మేము గౌరవించేలా మాకు సహాయం చేయండి. పూర్వీకుల జ్ఞానాన్ని మరియు మీరు ఏర్పాటు చేసిన క్రమాన్ని మీరు విస్మరించకుండా వాటిని మా జీవితాల పాటించేలా మాకు జ్ఞానాన్ని దయచేయండి. దేవా, చివరిగా సామెతల ఇరవై రెండో ఇరవై తొమ్మిదిలో తన పనిలో నిపుణత గల చూచితివా, అల్పులైన ఎదుట కాదు వాడు రాజుల నిలుచునని మీరు ప్రోత్సహించారు. ప్రభా, మేము ఏ పని చేసినా దాన్ని నిపుణతతో, శ్రద్ధతో, మనస్ఫూర్తిగా చేయడానికి మాకు సహాయం చేయండి. మా కష్టానికి తగిన గుర్తింపు లభించినా లభించకపోయినా మేము చేసే ప్రతి పనిలో శ్రేష్టతను కోరుకోవడానికి, అంతిమంగా మిమ్మల్ని మహిమపరచడానికి మా కృపను దయచేయండి. ఉపదేశాలన్నింటిని మా జీవితాల ఆచరణలో పెట్టి మీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.